ఈరోజు ఈ యొక్క సభా వేదికని షేర్ చేసుకోవటం. నెల్లూరులో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్క్ ఉండేది, అదే స్వతంత్ర పార్కు, దాన్నే గాంధీ పార్క్ అంటారు. నేను కూడా హరినాథపురంలో అక్కడే పెరిగిన వాడిని. చిన్నప్పుడు పార్క్ అంటే అక్కడికి పోయేవాళ్ళం. ఏది గాంధీ పార్క్, స్వతంత్ర పార్క్, చిన్న పార్క్ ఆ రోజు. ఆ తర్వాత అనేక పార్కులు రావటం, ముఖ్యంగా ఈ పార్క్ ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరులో వెరీ పాపులర్ పార్క్. ఈ యొక్క పార్క్కి నూతన చైర్మన్ అయినటువంటి కొట్టే రామ్మూర్తి నాయుడు గారికి, సెక్రటరీ పెద్ద పెంచల్ నాయుడు గారికి, ట్రెజరర్ ప్రసాద్ గారికి మరియు పదిహేను మంది కమిటీ మెంబర్లకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, మీడియా పర్సన్లకు నమస్కారాలు. ఈ పార్కు ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేసింది. ఒకప్పుడు ఇది డంప్ యార్డ్. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇది ఒక డంప్ యార్డ్. అలాంటిది జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజు జేఎస్ రెడ్డి గారు అంటే జన్మభూమి కార్యక్రమంలో సెవెంటీ థర్టీ ప్రోగ్రాం పెట్టారు. డెబ్బై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తామంటే డెబ్బై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకొచ్చిన ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో జేఎస్ రెడ్డి గారు వారు యాక్చువల్గా వాళ్ళ ఆర్గనైజేషన్ నుంచి థర్టీ పర్సెంట్ యాక్చువల్గా వాళ్ళు స్పాన్సర్ చేశారు. మిగతా డెబ్బై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేసి పార్క్ని డెవలప్ చేశారు. అప్పుడు అనురాధ గారు యాక్చువల్గా మున్సిపల్ చైర్పర్సన్, ఆమె ఆధ్వర్యంలోనే కౌన్సిల్లో రిజల్యూషను పాస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మన నెల్లూరు మొత్తానికి ఒక మంచి పార్క్ అంటే, ఒక ల్యాండ్ మార్క్ అంటే నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ అని ఈరోజు కూడా చెప్తారు. అలాంటి పార్క్కి యాక్చువల్గా ఈరోజు నేను శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాట్లాడాను, ఎమ్మెల్యే. ఇది ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంది. వారికి కూడా ఈ మధ్య చెప్పాను, ఈ పార్క్ని నేను స్పెషల్గా దీని మీద తీసుకుని డెవలప్ చేస్తానని వారికి చెప్పడం జరిగింది. ఇవాళ కూడా రమ్మంటే వేరే ప్రోగ్రాం ఉండటం వల్ల నన్ను మీరు వెళ్ళండి అని వారు చెప్పడం జరిగింది. ఈ పార్క్ని డెవలప్ చేయడానికి మొన్న వచ్చినప్పుడు అడిగారు, ఇరవై సంవత్సరాలు పూర్తయింది సార్, ఎందుకంటే ఇది రెండు వేలలో ఎస్టాబ్లిష్ చేసిన పార్కు.
దీన్ని కొంత డెవలప్ చేయాలంటే నేను చెప్పాను, కన్సల్టెంట్ పంపిస్తాను. లియో కన్సల్ట్ అని ఇండియాలో బెస్ట్ కన్సల్టెంట్స్, వాళ్ళని పంపిస్తాను. వాళ్ళు వచ్చి మొత్తం స్టడీ చేస్తారు. స్టడీ చేసిన తర్వాత మీ కమిటీతో కూర్చొని డిస్కస్ చేస్తారు. డిస్కస్ చేసిన తర్వాత మీకేం కావాలో మీ సలహాలు చెప్పండి, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందో అవి చెప్తారు, డెవలప్ చేస్తారని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను త్వరలో పంపిస్తాను. పంపించిన తర్వాత కమిటీ వాళ్ళతో కూర్చొని చేయాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. ఈ లోపల నెల్లూరులో అన్ని పార్కులు డెవలప్ చేస్తున్నాం కాబట్టి ఇమీడియట్గా పృథ్వీ అని యాక్చువల్గా ఇక్కడే వచ్చిన్నారు. ఆయన వాళ్ళ మిస్సెస్ వాళ్ళ యాక్చువల్గా ఏంటంటే నెల్లూరులో ఉన్న పార్కులన్నీ హైదరాబాద్లో వేరే కన్సల్టెంట్ ద్వారా ప్లే ఎక్విప్మెంట్ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇమీడియట్గా ఒక ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయమంటే ఒకేసారి పిల్లలు ఆడుకునే డెబ్బై మంది ఆడుకునేటట్టుగా ఇరవై ఎనిమిది లక్షలతో ఒక ఎక్విప్మెంట్ ఆల్రెడీ కొన్నాం. ఆ ఎక్విప్మెంట్ కూడా బయటే ట్రక్లో వచ్చిందంటే ఇప్పుడే చెప్పారు. అది రేపటి నుంచి ఇన్స్టాల్ చేస్తారు. దాని కాస్ట్ ఇరవై ఎనిమిది లక్షలు. డెబ్బై మంది పిల్లలు ఒకేసారి దాని మీద ఆడుకోవచ్చు. అది ఇనిషియల్గా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక మంచి కన్సల్టెంట్ పెట్టి టోటల్ మాస్టర్ ప్లాన్ కట్టి ఇక్కడ రాగానే అడిగారు, సార్ మాకు ఓపెన్ ఆడిటోరియం కావాలని. అలా మీకేం కావాలో చెప్పండి, వాళ్ళు కూడా చేస్తారు, ఆ విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ నేపథ్యంలో నేను అనేక మంది దాతలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పార్క్కి వర్చువల్ డెవలప్మెంట్ డెవలపర్స్ అనే వర్చ్యూస్ వర్చ్యూస్ డెవలప్ వర్చ్యూస్ డెవలపర్స్ వాయుగుండం వెంకటేశ్వర్లు గారు నేను కూడా స్పాన్సర్ చేస్తాను, నేను కూడా చేస్తాను ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా ఇమీడియట్గా ఒక ఫార్టీ ల్యాక్స్ ఇస్తామన్నారు ఈ పార్క్కి. ఫార్టీ ల్యాక్స్ అయితే నేను అడిగాను, ఫార్టీ కాదు ఇంకా కొంత నువ్వు ఇవ్వని రిక్వెస్ట్ చేశాను. చేస్తాను సార్, ఇబ్బంది లేదని చేశారు. అందువల్ల ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటేనండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిని. అయితే అప్పుడు నేను ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. తెలుగుదేశం పార్టీకి చేసిన యొక్క సేవతో ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను డైరెక్ట్గా క్యాబినెట్కు తీసుకోవడం జరిగింది. అయినా నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఇక్కడ పుట్టి పెరిగాను కాబట్టి నెల్లూరుకి చేయాలని ఆ రోజు ఐదు వేల రెండు వందల యాభై కోట్లతో నెల్లూరుని డెవలప్ చేయడం జరిగింది. అయితే అందులో కొన్ని కొన్ని వర్క్స్ మిగిలిపోయి ఉంటే గత ప్రభుత్వం వాటిని కొనసాగించాల. ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేని నగరం చేయడానికి, ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజ్ వాటరు, పార్కులు, community halls, end to end roads అన్నీ టేకప్ చేసాం. ఆ మిగిలినవి కూడా చేయాలంటే ఈ ప్రభుత్వం రాగానే పది లక్షల కోట్లు అప్పుతో ఈ ప్రభుత్వం వచ్చింది. మీరు కట్టే ట్యాక్సులన్నీ మెజారిటీ ఇన్స్టాల్మెంట్స్కి వెళ్తున్నాయి, బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్కి. అంటే ప్రభుత్వం అప్పు చేసినా మనం ఎట్టయితే ఒక ఒక ఇంటికి లోను ఏదో తీసుకుంటే ఏ విధంగా అయితే మనం లోన్ రీపే చేయాలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా మంత్లీ పే చేయాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎట్లుంటుందంటే అకౌంట్లో పడిన డబ్బుల్ని యాజ్ టీజ్గా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు జమ చేసేస్తారు, అడగరు, అసలు అడిగేది ఉండదు. ఈరోజు రాష్ట్ర ప్రజలు కట్టే డబ్బులన్నీ ఎలా పోతున్నాయంటే ఇన్స్టాల్మెంట్కి పోతున్నాయి. అయితే అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని మేనిఫెస్టోలో ఉన్న ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. దాంతో ఈ వన్ ఇయర్లో అనేకమైన చేశాం.